బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
ఎన్నికలు ముగిశాయి. ఇక రాజకీయాలను పక్కన పెట్టి నియోజకవర్గ అభివృద్ధికి కలిసికట్టుగా పనిచేయాలని తుని నియోజకవర్గ టీడీపీ నాయకుడు యనమల రాజేష్ స్పష్టం చేశారు. తుని మండలం తేటకొండ టీడీపీ కార్యాలయంలో శనివారం ఈనాడు గ్రూప్స్ అధినేత రామోజీరావు చిత్రపటానికి టీడీపీ నేతలు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. తుని నియోజకవర్గ జర్నలిస్టులు రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. పత్రికా రంగంలో ఆయన చేసిన సేవలను కొనియాడారు. అనంతరం జరిగిన మీడియా సమావేశంలో టీడీపీ నాయకులు యనమల రాజేష్, ఎస్ లావరాజు, ఇనుగంటి సత్యనారాయణ, చింతమనేని అబ్బాయి, గాడి రాజబాబు మాట్లాడారు. ఎన్నికల్లో యనమల దివ్య ఘన విజయం సాధించినందుకు సహకరించిన అన్ని వర్గాల వారికి టీడీపీ నేతలు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. శాసనమండలి విపక్ష నేత యనమల రామకృష్ణుడు, తుని శాసనసభ్యురాలు యనమల దివ్య సారథ్యంలో నియోజకవర్గాన్ని అభివృద్ధి పథం వైపు నడిపిస్తామన్నారు. తునిని రాష్ట్రంలోనే ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామన్నారు. ఎవరిపైనా కక్ష సాధింపు చర్యలు ఉండవని, నియోజకవర్గంలో ప్రశాంతమైన వాతావరణాన్ని నెలకొల్పుతామన్నారు. తునిలో యనమల దివ్య విజయం చారిత్రాత్మకమైనదని, ప్రజలు ఏమైతే కోరుకుని దివ్యను గెలిపించారో వాటిని నెరవేర్చేందుకు పాటుపడతామని స్పష్టం చేశారు. ప్రమాణ స్వీకారం అనంతరం యనమల దివ్య అన్ని గ్రామాల్లోనూ పర్యటించి ప్రజలను కలుసుకుంటారన్నారు.
తుని నియోజకవర్గ ప్రజలకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మరి కూటమి అభ్యర్థిగా మా సోదరి యనమల దివ్య గారిని అఖండ మెజార్టీతో గెలిపించినటువంటి మరి ఈ తుని నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇప్పటి వరకు రాజకీయాలు అయిపోయాయి. ఇంకెక్కడి నుండి సోదరుడు అన్నట్టు మనం ఈ నియోజకవర్గానికి ఏం చేయాలన్నది ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని, ఇదే టీము మనం మొన్న ఎలక్షన్లో ఏ విధంగా అయితే ముందుకెళ్ళామో రామకృష్ణ గారి సూచనల మేరకు, అదేవిధంగా ఈ నియోజకవర్గానికి కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలని నా యొక్క మనవి. తర్వాత సోదరుని యనమల దివ్య గారిని ప్రతి గ్రామం కూడా తీసుకొస్తామని, మళ్ళీ ఆ విజయోత్సవం అందరికీ కూడా మేము ఆ విజయాన్ని, సంతోషాన్ని వాళ్ళందరికీ పంచుతామని, ప్లస్ ప్రతి గ్రామంలో రాజకీయ నాయకులకు, కార్యకర్తలకు కూడా ఒకటే నేను చెప్పి మనవే, కక్ష సాధింపులు వద్దు, ఎటువంటి అల్లర్లకు పోవద్దు, మన గ్రామంలో సమస్యల మీద దృష్టి పెట్టాలని ప్రత్యేక మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
తుని నియోజకవర్గ ప్రజలకు, అలాగే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీని 3 టర్మ్లో తుని నియోజకవర్గంలో ఓటమి సవిచూడడం జరిగింది. దానిలో భాగంగా యనమల రామకృష్ణ గారు ఆయన ఒక ప్రణాళిక పద్ధతిగా ఒక ఆలోచన విధానంతో ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది ఒక డైరెక్షన్ ఇచ్చి మా టీం అందరినీ కూడా నడిపించి ఈవేళ సోదరి యనమల దివ్య గారిని గెలిపించడం జరిగింది. అయితే ఈ గెలుపుకి ప్రధాన కారణం సోదరి దివ్యమ్మ ప్రతి ఇంటింటికి సుమారు సంవత్సరం నుంచి ప్రతి గుమ్మానికి వెళ్ళి అక్కడ పార్టీలు చూడకుండా, కులాలు చూడకుండా, మతాలు చూడకుండా ప్రతి ఒక్కరిని కలిసి నాకు ఓటేయనని అభ్యర్థించి ప్రతి మనిషిని కలవడం వల్ల ఆ ప్రతి ఒక్కరు కూడా ఒక ఆలోచన చేశారు. ఈ ప్రజెంట్ రాజకీయాల్లో ఏదో పై పైన తిరుగుతారు తప్ప ఇంత గ్రామ స్థాయిలో ప్రతి పేటకి ప్రతి వీధికి ఎక్కడో ఒక ఇల్లుంటే ఇంటికి వెళ్ళి కలవడం అనేది ఒక్క తెలుగుదేశం పార్టీ హిస్టరీలో ఈ ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటి వ్యక్తి సోదరి దివ్యాని ఈ సభాముఖంగా మీకు అందరూ తెలియజేస్తున్నాం.
యనమల దివి గారు గెలుపొందడం. మరి దీనికి ముఖ్య కారణం కోటనందూరు మండలం, తుని మండలం, తుని పట్టణం, తొండంగి మండలం అభిమానులు, నాయకులు, కార్యకర్తలు అందరూ, ప్రజలు, మరీ ముఖ్యంగా వీళ్ళందరికీ కూడా ఈ రోజున గెలుపొందినటువంటి విజయం ఇది 100కి 100% తుని నియోజకవర్గ ప్రజలదే ఇది ఈ విజయం అని కూడా చెప్పడం జరుగుతుంది. ఎందువల్లంటే ప్రజలందరూ కూడా గమనించింది ఏంటంటే గత పరిపాలన చూసి యనమల రామకృష్ణుడి గారి తాలూకు మంచితనం, ఆయన ఉపకారం చేసే మనిషి, అపకారం తలపెట్టే వ్యక్తి కాదు. అటువంటి మనిషి తాలూకా తనయురాలుగా యనమల దివి గారు రావడం, ప్రజలు గుర్తించడం, దానితో పాటు విద్యావంతురాలు, ఈ తుని నియోజకవర్గానికి మంచి జరుగుతుంది అని తెలుగుదేశం పార్టీని కూడా నమ్మి, జనసేన బీజేపీ పార్టీని కూడా నమ్మి ఈరోజు మనకి ఈ విజయాన్ని అందించడం జరిగింది. మరి దీనిలో భాగంగా రానున్న రోజుల్లో తుని నియోజకవర్గ ప్రజలు అవనివ్వండి, తుని పట్టణ వ్యాపారస్తులు అవనివ్వండి, అధికారులు అవనివ్వండి, ఎవరైనా సరే గత 5 సంవత్సరాల్లో అవినీతి, అక్రమ పరిపాలన, అక్రమ కేసులు నలిగిపోవడం జరిగింది. ఈ తుని నియోజకవర్గంలో ఎవరి జీవితానికి కూడా స్వేచ్ఛ లేకుండా పోయింది. ఎవరు వ్యాపారం వాళ్ళు చేసుకోవడానికి కూడా భయపడే పరిస్థితి ఈ 5 సంవత్సరాలు రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో లేనటువంటిది తుని నియోజకవర్గంలో జరిగింది. ఈ నలిగిపోయినటువంటి కారణంలో ప్రజలందరూ కూడా మన మంచి పరిపాలన, మంచి నాయకురాల్ని ఎన్నుకోవాలన్న ఉద్దేశంతో తుని నియోజకవర్గంలో ఈ రోజున యనమల దివి గారిని ఎన్నుకోవడం జరిగింది.